ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శనివారం మంగళగిరిలో నిర్వహించిన బస్సు యాత్ర సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, గుంటూరు జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షుడు, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు పారేపల్లి మహేష్ కు చుక్కెదురైంది. చేనేత కార్మికుల కష్టాలు, స్వర్ణకారుల సమస్యలపై నివేదించేందుకు జగన్మోహన్ రెడ్డి వద్దకు వెళ్లేందుకు ప్రయత్నించిన పారేపల్లి మహేష్ భంగపాటు చెందడంతో తీవ్ర మనస్తాపానికి లోనయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయారాం గయారాంలకు ఉన్న ప్రాధాన్యం పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేస్తున్న వారికి లేకపోవడంతో పారేపల్లి మహేష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పారు. ఈ మేరకు మంగళగిరి బైపాస్ రోడ్లోని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యాలయంలో మహేష్ మంగళగిరి టైమ్స్తో తన ఆవేదనను పంచుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జరిగిన పరిణామాల దృష్ట్యా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తప్పుకున్నాను. కారణం, పార్టీ పుట్టినప్పటి నుంచి 9 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను. అసలు ఒరిజినల్గా మేము పుట్టుకే కాంగ్రెస్ పార్టీ, తర్వాత రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమతో వైఎస్ఆర్సీపీలో కొనసాగుతూ ఉన్నాం. కానీ చాలా బాధగా కలిగించింది. మేము బీసీ సంక్షేమ సంఘానికి, స్వర్ణకార సంఘానికి జిల్లా అధ్యక్షుడిగా ఉన్న నేను ఈరోజు మా చేనేత కార్మికులకి మగ్గాల షెడ్యూల్లో నేసే వారికి ఖచ్చితంగా 24,000 రూపాయలు వర్తింప చేయాలి, స్వర్ణకారులకి కార్పొరేషన్ ఫెడరేషన్ కావాలి అని రిప్రజెంటేషన్ తయారు చేసి, మరి ఇవాళ ఉదయం అపాయింట్మెంట్ ఇచ్చారు అంటే ఆనందంతో వెళ్ళాము. అక్కడ అపాయింట్మెంట్ లేదని పోలీసులు పక్కన నెట్టేయడం జరిగింది. ఆ తర్వాత రత్నాల చెరువు కార్నర్లో ఒక 100 మందితో ఫస్ట్ ఓ పూలు చెల్లిద్దాం అనుకున్నాము. దాన్ని 350 మంది మా బీసీ సంఘం సంబంధించిన కార్యకర్తలు, నాయకులు రావడం, వారందరి సమక్షంలో రిప్రజెంటేషన్ ఇచ్చేసి మా సమస్యల గురించి మరొకసారి సీఎం గారి దృష్టికి తీసుకెళ్తే మేలు జరిగిద్దనే ఉద్దేశంతో మేము వెయిట్ చేస్తూ ఉండగా అనుకోకుండా బస్సు పైనుంచి వెళ్తుందని అంటే ముసలి వాళ్ళు, కనీసం 70 సంవత్సరాల పైన వాళ్ళు కూడా ఆ ఫ్లైఓవర్ ఎక్కి కనీసం అన్న జగన్ అన్న చేతులు ఊపినా సరే మా ఇంకా చూడలా. మాకు దాంతో మనసుకి బాధ కలిగింది. బీసీల కోసం బీసీల పక్షపాతి అని చెప్పే జగనన్న మాకైతే న్యాయం చేయలేదు. ఎందుకంటే మంగళగిరిలో బీసీ సంకల్ప సభ పెట్టి బీసీలకు సీటు రావడానికి ముఖ్యమైన పాత్ర పోషించింది మా బీసీ సంక్షేమ సంఘం మేమే. అదేవిధంగా పద్మశాలి సామాజిక వర్గానికి ఎప్పుడు ఎటువంటి సమస్య వచ్చినా గత 10 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క సమస్య మీద ముందుగా పోరాడుతుంది బీసీ సంక్షేమ సంఘం గుంటూరు జిల్లా బీసీ అధ్యక్షుడిగా మరి నేను నా మిత్రులందరూ కలిపి ఇక్కడ ఎటువంటి సమస్యలు జరిగినా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా ప్రతిదానికి ముందు స్పందిస్తున్నాం. దాంతో మరి ఈ మధ్య కాలంలోనే ఎమ్మెల్యే రేసులో ఉన్న పారేపల్లి మహేష్ అని పత్రికా మిత్రులు రాయడం, మరి పైనుంచి కూడా నాకు కూడా ఫోన్లు రావడం, మీ ఆలోచన ఏంటి అని. అంటే సహజంగా మేము కూడా ఎవరైనా ఆశపడతాం, ఒక మంచి పొజిషన్ వచ్చిందేమో, ఇంకా ఎక్కువ మందితో మనం ప్రజాసేవలో ఉండొచ్చని. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే పార్టీలు మారడం లేదు, దొరికిందల్లా దోచుకోగలిగే శక్తి ఉంటేనే రాజకీయ నాయకులుగా ఎదుగుతాం అనేది నాకు అర్థమైంది. అంటే జెన్యున్ గా ప్రజాసేవ లేదా మన చేతైనంత మంచి చేసుకునే వాళ్ళం ఎప్పటికీ కూడా రాజకీయాల్లో ఎదగం. కేవలం మంచిగా రాజకీయ పార్టీలకు సేవ చేస్తే వాడుకుంటే వదిలేస్తాయి అనేది మాత్రం నాకు చాలా స్పష్టంగా అర్థమయ్యి నేను మనసు బాధపడి అక్కడ ఉన్న పెద్దలందరినీ చూసిన తర్వాత నాకు అయ్యా ఒక్కసారి జగనన్నను చూస్తే బాగుండేది అని కొంతమంది ముసలి వాళ్ళు, పెద్ద వయసు వారు అనటం నాకు చాలా బాధను కలిగించి, మనం పార్టీలో మనకంటూ ప్రత్యేకమైన స్థానం కానీ విలువ కానీ లేదు, మన పార్టీలు మారడాలు, జంపింగ్లు చేయడం, మాయ మాటలు చెప్పడం మనకు రాదు, ఏదైనా చెప్పింది చేస్తాం, కట్టుబడి ఉంటాం. కాబట్టి మన రాజకీయాలకి కరెక్ట్ కాదని అనిపించి పార్టీ నుంచి తప్పుకున్నాను. పారేపల్లి ఫౌండేషన్ నిర్మించుకున్నాము. దాని ద్వారానే మా మిత్రులు మేమందరం కూడా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్దాం అనేది ఒక ఆలోచన. అయితే ఈ రాజకీయ పార్టీలో తిరిగి వైఎస్ఆర్సీపీలో నిజంగా ఎంత నష్టపోయాననేది నాకు నా మిత్రులకి తెలుసు. కారణం ఏంటంటే ఆర్థికంగా నేను మార్కెట్లో ఒక మంచి షాపు, డై షాప్ పెట్టాను. అందరూ కూడా తెలుగుదేశం, నేను ఒక్కనే వైసీపీలో తిరిగి వ్యాపారంగా నష్టపోయి దాన్ని రూపాయి దాన్ని 40 పైసలకి అమ్ముకొని ఆర్థికంగా నష్టపోయి అనేక రకాలుగా ఆర్కే గారి గెలుపు కోసం ఇప్పుడు ఉన్న పెద్దలందరూ కూడా ఒకవైపు ఉన్న నేను ఒక్కరిని ఇంకా ఇద్దరు ముగ్గురుతో కలిసి పద్మశాలీలందరం కూడా టీడీపీకి ఫేవర్గా ఉన్నప్పటికీ మేము గట్టిగా ఫైట్ చేసి ఎదురు ఎవరు నుంచున్నారో అనేది కూడా చూడకుండా కష్టపడి పనిచేసి నష్టపోయాం. కేవలం పార్టీ ఎలక్షన్స్ రాజకీయాలకు మాత్రమే వాడుకుంటాయే తప్ప మంచి చేయడం, కష్టపడ్డాడు, కష్టపడ్డాడికి తగ్గ విలువ మినిమం మేము అడుగుతుంది ఏంటంటే విలువ, ప్రయారిటీ. అది కూడా లేనప్పుడు మనం ఎందుకు ఆర్థికంగా నష్టపోవాలి అనేది ఆలోచించి నేను మా మిత్రులందరూ కూడా అన్న మనం సంఘ సేవ చేసుకుంటాం, బతుకుదాం, మనకెందుకన్నా రాజకీయాలని చెప్పడంతో నేను ఆ పార్టీ నుంచి పూర్తిగా వైదొలుగుతున్నాను.